ఎందుకు భయపడతావు? దేవుడు నీకు తోడై ఉండలేదా? ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ప్రతి సమస్యను బట్టి దేవుని పాద సన్నిధిలో సమాధానం ఉంది. నా జీవితం మారదు, నా బ్రతుకు మారదు, సమస్యలు మార్చబడవు, నాకు స్వస్థత రాదు, ఏ ప్రయత్నం చేసినా నా ప్రయత్నాలన్నిట విజయం కనబడదు అని నీకు నువ్వు చెప్పుకుంటూ ఎందుకు నిరాశలో వెళ్ళిపోతావు? ఎందుకు భయాందోళనలో వెళ్ళిపోతావు? దేవుడు నిన్నెంతో ప్రేమిస్తూ ఉన్నాడు. తన ప్రాణము కంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు తన యవ్వన రక్తాన్ని ధారపోసిన వాడు, నీ కోసము తన్ను తాను బలిగా అర్పించుకున్నవాడు, నీకు కావలసింది సమస్తం ఇవ్వడానికి కూడా ఆయన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆలోచన చేయొద్దు, నువ్వు భయపడొద్దు, బెంబేలెత్తిపోవద్దు. రేపటిని గూర్చిన చింత నీకు అవసరం లేదు. ఎందుకంటే యేసు ప్రభువే చెప్పాడు, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీదే వేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ చింత నీ మీదే పెట్టుకుంటే ఆ చింతలు తీరవు. కానీ నీ చింతలన్నీ తీరునట్లు ఆయన చెంతకు వెళ్ళావనుకో, ఆయన చెంతను నువ్వు ఎప్పుడైతే చేరుతావో నీ చింతలు యావత్తు తొలగించి క్షేమము, సమాధానము, సమృద్ధి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి భయపడొద్దు, కృంగిపోవద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. కాబట్టి భయపడొద్దు, దేవుడు నీకు తోడై ఉండునుగాక. ఆమేన్.